అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు 2500 మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో దాని డేట్ అయితే ప్రకటించారండి. ఎప్పుడు ఏం చేయాలి అనే వివరాలు అన్ని వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే వీడియో చాలామంది చేస్తారు. సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 24వ తేదీన మరొకసారి క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారు. క్యాబినెట్ మీటింగ్ అంటే ముఖ్యమంత్రితో పాటు మిగిలిన ఎవరైతే వివిధ శాఖల మంత్రులు ఉంటారో వారు పాల్గొని ఆ శాఖల్లో ఉన్నటువంటి లోటుపాట్లు చర్చించుకొని కొత్త పథకాలు ప్రకటించుకొని దానికి ఎంత ఖర్చు అవుతుందో అంచనా వేయడం లేదా కొంతమంది కమిటీలు వేయడం చేసి దాన్ని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. సో ఇంకా అమలు చేయవలసిన తెలంగాణలో పథకం ఏదైనా ఉంది అని అంటే మహిళలకు 2500 పెన్షన్ల పెంపు, ఇంకేమీ లేవు. ఈ 24వ తేదీనే రైతు భరోసా ఇస్తా అన్నారు, అలాగే ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నారు, రేషన్ కార్డులు కూడా కొత్తవి ఇస్తానంటున్నారు, అలాగే పెన్షన్లు కూడా ఇస్తా అన్నారు. ఒకవేళ వీటన్నిటికి కానీ ముహూర్తం ఫిక్స్ అయిందంటే మనకి ఇంకెటువంటి తెలంగాణలో 100% ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ పూర్తయినట్టే. సో ఇంకా పథకం ఏదైతే ఉందో ఈ 2500 దాన్ని మనకి 24వ తేదీన ప్రకటిస్తారు. మరలా గ్రామ పంచాయతీలు రాబోతున్నాయి కనుక సో ప్రభుత్వం ఈ చర్య అయితే తీసుకోబోతుంది. సో కొత్తగా అప్లికేషన్స్ తీసుకున్నారు. మరలా మనం అందరం ప్రజాపాలనలో పెట్టుకున్నప్పటికీ అప్లికేషన్స్ మరలా ఆహ్వానిస్తున్నారు. రైతు భరోసాకి అప్లికేషన్స్ ఆహ్వానించారు, ఇందిరమ్మ ఇల్లుకి అప్లికేషన్స్ ఆహ్వానించారు, ఇంటింటి సర్వే చేశారు. అలాగే ఈ యొక్క 2500 కూడా ప్రజాపాలన సర్టిఫికేట్ డేటా అవైలబుల్గా లేదంటున్నారు. మరలా అప్లికేషన్స్ అయితే స్వీకరిస్తారు. మీ దగ్గర Aadhaar card, ration card, bank account ఇవైతే ఖచ్చితంగా ఉంచుకోండి. అలాగే మీరు తెలంగాణ చెందిన వారైతే, తెలంగాణ సంబంధించినటువంటి వారైతే మీరు ఖచ్చితంగా నేటివిటీ సర్టిఫికేట్ ఒకటి ఖచ్చితంగా కలిగి ఉండండి. ఆధార్ కార్డులో వయసు మార్పులు చేస్తే దొరికేస్తారు, దయచేసి అలాంటివి చేయకండి. ఏదైనా పెన్షన్ కానీ ఏదైనా పథకం కానీ మీకు వస్తే డబ్బులు అయితే ఇచ్చే అవకాశం అయితే లేదు. సో ఈ 24వ తేదీన మరి దానికి ముహూర్తం ప్రకటిస్తారు, ఏ డేట్ని విడుదల చేస్తారనేది. 24వ తేదీన ఎవరు మ్యాక్సిమం మరలా అప్డేట్ వస్తుంది, వీడియో చేస్తాను. మీరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా చూస్తున్నారు. Thank you.